Janasena party రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీగా నిలిచింది. దానికి ముఖ్య కారకుడు Janasena party అధినేత మన పవన్ కళ్యాణ్ గారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Janasena జయకేతనం ఎగరవేసింది. కేవలం ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసినా కూడా ఇరవై ఒక్క స్థానాల్లో కైవసం చేసుకుని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ని సొంతం చేసుకుని తద్వారా దేశంలో ఏ పార్టీకి సొంతం కాని రికార్డుని సొంతం చేసుకుంది Janasena party. ఇక ఇదిలా ఉండగా గత కొన్ని రోజులుగా అంటే గత కొన్ని నెలలుగా ఈ పార్టీలోకి చేరికలు కూడా బాగా పెరిగిపోతున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా వైసీపీ పార్టీ నుంచి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు వస్తూ ఉన్నారట. తాజాగా ఎమ్మెల్సీ దువ్వాడ కూడా Janasena వైపు చూస్తున్నట్లు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ గారిని తాజాగా కలిశారట దువ్వాడ. Janasena లోకి ఎంట్రీ డేట్ ఇదేనని తెలుస్తోంది. రాబోయే రోజుల్లో ఈ డేట్పై క్లారిటీ రానున్నట్లు తెలుస్తోంది. దీంతో షాక్లో ఉన్నట టోటల్ వైసీపీ. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా Janasena పార్టీలోకి ఇప్పటికే వైసీపీ నుంచి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు చేరికలు పెరిగిపోతున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. తాను కంప్లీట్ చేసిన సినిమాలు కూడా కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేస్తున్నారు.